ఆడ కొందరు ఉండాలంటే అడవు ఉండదు. టీడీపీ కలవాలని కాకుండా రూమ్స్ కూడా చెప్పినారు, మారేస్తారని చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే అందరూ పాయింట్ వదిలిపెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే మమ్మల్ని అడిగిపోండి, నన్ను కానీ సీఏ సార్ని కానీ. మేము వచ్చి నాకు ఎన్నో పనులు ఉంటాయి, చెక్ చేసుకొని లేనప్పుడు మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అంటే నేను మాటి మాటి చూసుకునే పరిస్థితి ఉండదు. నాకే ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి. ఈ రెండు అక్కడ పోయి ఇక్కడ ఉన్నారు, మీకు మళ్ళీ నాకు వేరే పని ఉంటుంది పెట్టకుండా మీరు పాయింట్లో ఉండండి, ఏదైనా పని చెప్పండి. మీ బంధువులు ఆడ కొందరు ఉండాలంటే అడవు ఉండదు. టీడీపీ కలవాలని కాకుండా రూమ్స్ కూడా చెప్పినారు, మారేస్తారని చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే అందరూ పాయింట్ వదిలిపెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే మమ్మల్ని అడిగిపోండి, నన్ను కానీ సీఏ సార్ని కానీ. మేము వచ్చి నాకు ఎన్నో పనులు ఉంటాయి, చెక్ చేసుకొని లేనప్పుడు మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అంటే నేను మాటి మాటి చూసుకునే పరిస్థితి ఉండదు. నాకే ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి. ఈ రెండు అక్కడ పోయి ఇక్కడ ఉన్నారు, మీకు మళ్ళీ నాకు వేరే పని ఉంటుంది పెట్టకుండా మీరు పాయింట్లో ఉండండి, ఏదైనా పని చెప్పండి. మీ బంధువులు ఆడ కొందరు ఉండాలంటే అడవు ఉండదు. టీడీపీ కలవాలని కాకుండా రూమ్స్ కూడా చెప్పినారు, మారేస్తారని చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే అందరూ పాయింట్ వదిలిపెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే మమ్మల్ని అడిగిపోండి, నన్ను కానీ సీఏ సార్ని కానీ. మేము వచ్చి నాకు ఎన్నో పనులు ఉంటాయి, చెక్ చేసుకొని లేనప్పుడు మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అంటే నేను మాటి మాటి చూసుకునే పరిస్థితి ఉండదు. నాకే ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి. ఈ రెండు అక్కడ పోయి ఇక్కడ ఉన్నారు, మీకు మళ్ళీ నాకు వేరే పని ఉంటుంది పెట్టకుండా మీరు పాయింట్లో ఉండండి, ఏదైనా పని చెప్పండి. మీ బంధువులు ఆడ కొందరు ఉండాలంటే అడవు ఉండదు. టీడీపీ కలవాలని కాకుండా రూమ్స్ కూడా చెప్పినారు, మారేస్తారని చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే అందరూ పాయింట్ వదిలిపెట్టుకోవద్దు. ఏదైనా ఉంటే మమ్మల్ని అడిగిపోండి, నన్ను కానీ సీఏ సార్ని కానీ. మేము వచ్చి నాకు ఎన్నో పనులు ఉంటాయి, చెక్ చేసుకొని లేనప్పుడు మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అంటే నేను మాటి మాటి చూసుకునే పరిస్థితి ఉండదు. నాకే ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి. ఈ రెండు అక్కడ పోయి ఇక్కడ ఉన్నారు, మీకు మళ్ళీ నాకు వేరే పని ఉంటుంది పెట్టకుండా మీరు పాయింట్లో ఉండండి, ఏదైనా పని చెప్పండి. మీ బంధువులు.